నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ప్రపంచ యాత్రికుడుగా మనందరికీ సుపరిచితుడు అన్వేష్. నా అన్వేషణ యూట్యూబ్ ద్వారా అన్ని దేశాలు తిరుగుతూ ఏ దేశాల్లో ఏ వైభవం ఉందో, ఆ దేశాల్లో ఏం జరుగుతుందో ప్రతిదీ కళ్ళకు కట్టినట్టుగా అన్వేష్ మనకి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూపిస్తూ ఉంటాడు. మంచి నేము, ఫేము, సబ్స్క్రైబర్స్ ఇంకా ఇతర ఇతర అన్నీ కలిగిన ఈ వ్యక్తి ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ ఎవరైతే గతంలో సినిమా వాళ్ళు కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, యూట్యూబర్స్ కానీ, ఇంకా సోషల్ మీడియా స్టార్స్ ఎవరైనా సరే గతంలో ఎవరైతే దీన్ని ఎంకరేజ్ చేస్తారో వాళ్ళ చిట్టాలందరినీ బయటపెట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పోలీసులకి ఇది ఒక టాస్క్లా ఇచ్చి గతంలో ఎవరైతే బెట్టింగ్ యాప్స్ చేశారో వాళ్ళందరినీ అయితే నోటీసులు జారీ చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇవన్నీ మాకు తెలిసిందే కదా, మీరు చెప్పేది ఏంటి అనుకుంటున్నారా? తాజాగా ఈయన ఒక విమర్శ అయితే చేయడం జరిగింది అన్వేష్. మనందరికీ తెలుసు సోనూ సూద్. మ్యాక్సిమం సోనూ సూద్ అంటే ఆడియన్స్ అండ్ వ్యూయర్స్ మీకే చెప్తున్నా, సోనూ సూద్ అనగానే మీకు ఎవరు గుర్తొస్తారు? హీరోగానా, విలన్గానా, సమాజ సేవకుడుగానా, దేవుడుగానా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. సోనూ సూద్ మీద ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు Naa Anveshana Channel అధినేత అన్వేష్. అసలు ఈయన ప్రస్తావన ఎందుకు ఎత్తాడు? ప్రజెంట్ నెట్టింట్ల తెగ హల్చల్ అయితే జరుగుతుంది. గతంలో అయినా విష్ణుప్రియ గురించి కూడా తెలిపారు. విష్ణుప్రియ, ప్రకాష్ రాజ్, ఇంకా హర్ష సాయి, ఇంకా యూట్యూబర్స్, ఇంకా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, మొత్తం 1 2 3 4 5 ఎవరైతే గతంలో ప్రమోట్ చేశారో ఆ బెట్టింగ్ యాప్స్ వీళ్ళందరి గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఈ మధ్య కాలంలో సోనూ సూద్ మీద ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు Naa Anveshana Channel అధినేత అన్వేష్. అసలు ఎందుకు మాట్లాడారు? అసలు ఈ మధ్య కాలంలో ఈయన సోనూ సూద్ అనే విషయం ఎందుకు తెర మీదకి తీసుకొచ్చాడు? సోనూ సూద్ అసలు ఈయన ప్రస్తావన తెర మీదకి అయితే ఎందుకు తీసుకొచ్చారు? దీనికి గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈయన మనందరికీ తెలుసు, సోనూ సూద్ అనగానే కష్టాలలో ఆదుకునే దేవుడు, కరువు కాలంలో జన్మించిన కరుణామయుడు, పిలిస్తే పలికే దైవం, మ్యాక్సిమం సమాజంలో ఒక దేవుడు లాంటి మంచి సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు సోనూ సూద్. ఆయన రియల్ లైఫ్లో విలన్ అయితే రియల్ లైఫ్లో ఈయన దేవుడి కన్నా అంతకు మించి జనాలు ఆయన్ని అంతలా ఆదరించారు, గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. మనందరికీ తెలుసు కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్స్ ఇచ్చారు. మనందరికీ తెలుసు కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్స్, ఎవరైతే ఇంకో చోట ఇరుక్కుపోయారో వాళ్ళందరికీ ఫ్రీ టికెట్స్, Free tickets, oxygen cylinders, free tickets. Next ఎవరైతే స్టడీకి చదువుకుంటున్నారో వాళ్ళకి హెల్ప్, ఫార్మర్స్కి ట్రాక్టర్స్, ఇంకా ఎవరైతే those people they are in indeed వాళ్ళందరినీ ఆదుకున్నారు సోను సూద్. సో సినిమాల్లో ఈయన మేము విలన్గా చూసాం, కానీ నిజం జీవితంలో ఈయన విలన్ కాదు అని ఎవరైతే ఈయన ద్వారా లబ్ధి పొందారో వాళ్ళందరైతే ఖరాఖండిగా అయితే చెప్పేశారు సోను సూద్ విషయంలో. సో ఇలాంటి సోను సూద్ మీరు నమ్ముతారా? ఇలాంటి సోను సూద్ 1000 కోట్లు బెట్టింగ్ యాప్స్ ద్వారా సంపాదించారని అన్వేష్ అయితే ఆరోపించారు. ఎందుకంటే సోను సూద్ చాలా దిగువ పేద మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి ఆయన ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. క్రమక్రమంగా ఎదుగుతూ అటు హీరోగా, కొన్ని సినిమాల్లో విలన్గా, అటు తెలుగు సినిమాలో ఎక్కువగా పశుపతి సినిమాతో అరుంధతి మూవీలో మంచి క్యారెక్టర్ చేసి మొత్తం తెలుగు ఆడియన్స్ సైతం దగ్గరే మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు సోను సూద్. సో ఇలాంటి క్రమంలో ఈయన మూవీ తీశారు, వీళ్ళ మిస్సెస్ ఒక 50 కోట్లు పెట్టి. సో ఆ సినిమా ఫ్లాప్ అయ్యి కనీసం ఒక 20 కోట్లు కూడా కొట్టలేకపోయింది. 30 crores minus, ఆ సినిమా 30 కోట్లు నష్టంలో ఉంది. సో ఇలాంటి క్రమంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు, బెట్టింగ్ యాప్స్ సోను సూద్ ప్రమోట్ చేశాడని Naa Anveshana Channel అధినేత అన్వేష్ అయితే ఆరోపించాడు. అసలు సోను సూద్ అలాంటి పని చేసేవాడా? ఎందుకంటే మనందరికీ గుర్తుంది, కరోనా టైంలో కష్టకాలంలో ఆదుకునే గొప్ప మహోన్నత వ్యక్తిగా, కలియుగ కర్ణుడిగా పేరు ప్రఖ్యాతగాంచిన ఈ వ్యక్తి సడన్గా కర్ణుడు కాస్త రాక్షసుడిగా ఎందుకు మారాడు? ఇతను దేవుడు కాదు రాక్షసుడని ఆరోపించాడు. అసలు ఇన్ని చెప్తున్నారు కదా మీరు చేయలేదని గ్యారంటీ ఏంటి? వీళ్ళందరూ ఒకవేళ చేస్తే దొరికితే దొంగ అయ్యారు, కానీ మీరు దొరకలేదు. దొరాన్ని మీరు ఎలా అనుకుంటారు? మీరు కూడా ఒక యూట్యూబరే కదా. ఏమైనా ఆధారిత పూరితంగా ఏమైనా కొన్ని వాస్తవాలు, నిజాలు, యథార్థాలు, సత్యాలు ఏమైనా లిఖితపూర్వకంగా మీకు ఏమైనా ఉంటే చూపించండి. సమయం దొరికింది కదా అని మీరు ఆరోపణలు చేస్తే నేటిజన్ సైతం మిమ్మల్ని అయితే గట్టిగా ఫైర్ వేసుకుంటున్నారు. నేను అసలు ఈ వీడియో కూడా చేయకూడదు, ఎందుకంటే ఇది న్యూస్ కొంచెం అప్డేట్ వర్షన్లో ఉన్న మీరు చేస్తున్న ఏదైతే ఒక యజ్ఞం తలపెట్టారో అది మంచిదే, కానీ అందులో నిజమైన వ్యక్తులు ఎవరు చేశారు, ఎవరు చేయవలసి వచ్చింది, ఎవరి ద్వారా ఎవరు నష్టపోయారు, అసలు ఎవరు దీనికి కారణాలు అయ్యారు, నెక్స్ట్ ఎవరి త్రూ ఎంతెంత సంపాదించారు, ఇలాంటివన్నీ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఓకే. కానీ అందరి మీద అయితే దుమ్మెత్తి పోయకండి అని కొంతమంది ఆడియన్స్ ఈయనైతే గట్టిగా విమర్శిస్తున్నారు అన్వేషణ. సో ఈ క్రమంలో ఈయన 1000 కోట్లు ఎవరు సోను సూద్ స్కామ్ చేశారని నా ఒక వీడియో త్రూ ఆరోపించారు. అందుకే బెట్టింగ్ కేసులో సోను సూద్, సరే ఆయన తప్పు చేస్తే చట్టరీత్యా అయితే యాక్షన్ అయితే తీసుకుంటారు. కానీ ఇప్పుడు భారతదేశం మొత్తం కట్టి కుదిపేస్తున్న అంశం, అందులో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో కట్టి కుదిపేస్తున్న అంశం ఏంటంటే బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ బాగా డబ్బులు సంపాదించారు, యూట్యూబర్స్ బాగా సంపాదించారు, నేమ్ ఫేమ్ కలిగిన వ్యక్తులు బాగా సంపాదించారు, సినిమా సెలబ్రిటీస్ సైతం బాగా నేమ్ ఫేమ్ సంపాదించారు. ఇలాంటి వాళ్ళందరూ గతంలో వీళ్ళు ఏదైతే చేశారో వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోండి ఈయన కరాఖండిగా చెప్పారు. సో పోలీసులు సైతం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర పోలీసులు ఉక్కుపాదం మోపి వాళ్ళందరికీ ఒక నోటీసులు అయితే జారీ చేశారు. ఈ క్రమంలో సోను సూద్ గారు కూడా ఇలా చేశారని ఆరోపించారు, ఇలా మిస్సెస్ గారు ఇలా చేశారని. కానీ మీరు అన్న కర్ణుడు సడన్గా రాక్షసుడు ఎందుకు అయిపోయాడు? దీనికి సమాధానం కూడా మీరు చెప్పాలంటే, మీరు ఈ సమాధానం చెప్పకుండా తప్పించుకుంటే అది దెబ్బ అయ్యే ఛాన్స్ అయితే మీకు ఉంది. కానీ ఏది ఏమైనా బెట్టింగ్ యాప్స్ అనేది చాలా డేంజర్. సో ఎవరైతే ప్రజలారా మీరున్నారో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ చూస్తున్నాం ఈ బెట్టింగ్ పెనుభూతం ఎంతమందిని పొట్టన పెట్టుకుందో, ఎంతమందిని భయభ్రాంతులు గురి చేసిందో, ఎంతమంది దీనివల్ల చనిపోయారో మనందరం చూసుకున్నాం. సో పోలీసులు కూడా కేసు నమోదు చేయడం కాదు, అసలు ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు చేశారు, ఏమైంది, దాని తాలూకా వివరాలు ఏంటి, మీరన్నీ లోతైన విషయంలో చర్చించి ఎవరికి అన్యాయం చేయకుండా న్యాయం చేయవలసిందిగా మేము కూడా కోరుతున్నాం. ఈ సందర్భంగా సోను సూద్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి సోను సూద్ నిజంగా చేస్తే ఇప్పటి నుంచి అఫీషియల్గా అయితే ఈయన ఎక్కడ చెప్పలేదు. నెక్స్ట్ ఈయన ప్రమోట్ చేసిన ఏ యాడ్ కూడా ఇప్పటివరకు బయట అయితే రాలేదు. కానీ అసలు ఎటువంటి ప్రూఫ్ లేకుండా ఈయన ఎలా మాట్లాడగలడు, ఎలా చెప్పగలడు ప్రశ్న అయితే అందరికీ గట్టిగా అయితే ఒక తావైతే తీస్తుంది. ఏదేమైనా ప్రజలారా, బెట్టింగ్ యాప్స్ విషయం అయితే పోలీసులు అయితే ఉక్కుపాదం మోపారు. సో సోను సూద్ చేశారా చేయలేదా అనేది మీకు క్లియర్గా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఇంకో విషయం చెప్తున్నాను, ఒకవేళ కనుక సోను సూద్ గారు చేస్తే మీరు దానికి వివరణ ఇవ్వండి. లేని పక్షంలో మీరు ఎవరైతే అన్వేషణ ఉన్నాడో మీరు కూడా దీనికి సంజాయిషి ఇచ్చి క్లియర్గా చెప్పుకోండి. అనవసరంగా మీరు నేము ఫేమ్ సాధించిన క్రమంలో ఇలాంటి వాటిని మాత్రం బదనాం చేయకుండా నేను నెట్టింట్లో అయితే తెగ వైరల్ అయితే అవుతున్నాయి. ఏదేమైనా ప్రజలారా, సోను సూద్ నిజంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారా, 1000 కోట్లు స్కామ్ చేశారా అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. మీకేమనిపించింది? నిజంగా సోను సూద్ స్కామ్ చేశారా లేదా, చేస్తే ఎందుకు చేశాడు, ఎక్కడ చేశాడు, లేదు ఎందుకు చేయలేదు, ప్రతిదీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ప్రజలారా. Maximum video like, share, comment చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో కలుద్దాం. చూస్తూనే ఉండండి Magna TV. నేను మీ దిలీప్, సైనింగ్ ఆఫ్.